Nandamuri Balakrishna Bollywood ను టార్గెట్ చేస్తున్నారు. అఖండ టూతో హిందీ మార్కెట్ ను షేక్ చేయడానికి రెడీ అవుతున్న బాలయ్య స్వయంగా డబ్బింగ్ చెప్పనున్నారు. మ్యాన్షన్ హౌస్ యాడ్ లో సోషల్ మీడియాను హీట్ చేసిన బాలయ్య ఇప్పుడు బాలీవుడ్ లో సంచలనం సృష్టించనున్నారు. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. నటసింహం నందమూరి బాలకృష్ణ బాలీవుడ్ మార్కెట్ పై కన్నేశారు. అఖండ టూ సినిమాతో హిందీ ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సిద్ధమవుతున్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో గదా, త్రిశూలం కలిపిన కొత్త ఆయుధం హైలైట్ గా నిలవనుంది. అయితే ఈ ఆయుధ డిజైన్ పై బాలయ్యకు కొన్ని అభ్యంతరాలు ఉన్నట్లు తెలుస్తోంది. హిందీలో తన స్వంత గొంతుతో డబ్బింగ్ చెప్పి ఉత్తరాది ప్రేక్షకులను దగ్గర చేసుకోవాలని బాలయ్య ప్లాన్. టీం భారీ ప్రమోషన్స్ తో బాలీవుడ్ ను టార్గెట్ చేస్తోంది. ఇదిలా ఉంటే మ్యాన్షన్ హౌస్ బ్రాండ్ అంబాసిడర్ గా బాలయ్య నటించిన యాడ్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. బాలయ్య లుక్, స్టైల్ అభిమానులను ఫిదా చేస్తున్నాయి. అఖండ టూతో బాలీవుడ్ బాక్సాఫీస్ ను బాలయ్య షేక్ చేయడం ఖాయమని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అల్లు అర్జున్ దర్శకుడు అట్లీ కలయికలో రూపొందుతున్న ఏఏ ట్వంటీ టూ సినిమా హైప్ ను పెంచేస్తోంది. సన్ పిక్చర్ బ్యానర్ లో భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ pan world project release date update viral అవుతోంది. Icon star Allu Arjun, Bollywood sensation దర్శకుడు అట్లీ కాంబినేషన్ లో ఏఏ ట్వంటీ టూ అభిమానుల్లో జోష్ నింపుతోంది. సన్ పిక్చర్ నిర్మాణంలో హాలీవుడ్ టెక్నీషియన్స్ తో భారీ స్థాయిలో రూపొందుతున్న ఈ పాన్ వరల్డ్ చిత్రం రెండు వేల ఇరవై ఏడు పొంగల్ ను టార్గెట్ చేస్తోంది. ఈ ఏడాది నవంబర్ లేదా డిసెంబర్ లో షూటింగ్ స్టార్ట్ కానుంది. సీజీ వర్క్ల కోసం ఏడాది పొడవునా షెడ్యూల్ సిద్ధం. ఆరు నెలల్లో ప్రీ ప్రొడక్షన్ పూర్తి చేయాలని యూనిట్ ప్లాన్ చేస్తోంది. అల్లు అర్జున్ కొత్త లుక్ కోసం ఇంటెన్స్ ట్రైనింగ్ లో ఉన్నారు. డ్యూయల్ రోల్లో బన్నీ సరికొత్త అవతారంలో కనిపించనున్నట్లు సమాచారం. అట్లీ కెరీర్లో ఆరో చిత్రంగా విజువల్ ట్రీట్ గా ఈ సినిమా రూపొందుతోంది. బన్నీ అట్లీ కాంబో అంచనాలను మించి సంచలనం సృష్టించనుంది. నాగ చైతన్య హీరోగా కార్తిక్ దండు దర్శకత్వంలో రూపొందుతున్న కొత్త సినిమా సెట్స్ పైనే సంచలనం సృష్టిస్తోంది. కేవలం పది శాతం షూటింగ్ పూర్తయిన ఈ చిత్రం వరల్డ్ వైడ్ థియేటర్ హక్కులు భారీ రేటుకు అమ్ముడైనట్లు సమాచారం. భారీ రేటుకు ఈ డీల్ను క్లోజ్ చేశారు. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. నాగ చైతన్య నటిస్తున్న తాజా చిత్రం సెట్స్ పై ఉండగానే భారీ డీల్ కుదుర్చుకుంది. విరూపాక్ష ఫేమ్ కార్తిక్ దండు దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ కేవలం పది శాతం మాత్రమే పూర్తయింది. అయినప్పటికీ వరల్డ్ వైడ్ థియేటర్ హక్కులను సితారా నాగవంశీ సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలకు కొనుగోలు చేశారని టాక్. ఏపీ, నైజాం, సీడెడ్ ఓవర్సీస్తో పాటు ఇతర రాష్ట్రాల హక్కులు కూడా ఈ డీల్లో ఉన్నాయి. ఫస్ట్ కాపీ రానప్పటికీ నాగచైతన్య ఇటీవల బ్లాక్ బస్టర్ తండేల్, విరూపాక్ష విజయం ఈ డీల్కు ఊతమిచ్చాయి. సగానికి పైగా పేమెంట్ చేసి డీల్ ఫిక్స్ చేసిన నాగవంశికి ఇది లాభదాయకంగా మారే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కంటెంట్ ఉన్న సినిమాలకు సెట్స్ పైనే డిమాండ్ ఉంటుందనడానికి ఇది నిదర్శనం.
ఓ బుజ్జి తల్లి నా కోసం.